దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దిన దేవుని సందేశం చూసుకున్నట్లయితే యెహోషువ 1:9, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకుము, జడేకుము, నీవు నడుచు మార్గమంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. ఈ వాక్య రీతిగా చూసుకున్నట్లయితే మోషేకి తోడైయున్న దేవుడు యెహోషువకి తోడుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నారు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని యెహోషువాని దేవుడు ధైర్యపరిచి ఆయన పనికై నడిపిస్తూ ఉన్నారు. ఈ దినమున ఎవరైతే వారి యొక్క జీవిత విధానం గురించి భయపడుతూ ఉన్నారో, బాధలు, అనారోగ్యం, ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉన్నారో వారి యొక్క త్రోవలో దేవుడు తోడుగా ఉండి నడిపిస్తానని తెలియపరుస్తూ ఉన్నారు. నీవు దేవుని మాట నమ్మి ఆ రీతిగా నడుచుకున్నట్లయితే నీవు దిగులు పడవద్దు. నిన్ను విడువను, ఎడబాయనని దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. యెహోషువకు తోడైయున్న దేవుడు మీకు తోడైయుండునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినమున ఈ యొక్క సందేశం వీక్షించిన ప్రతి ఒక్క నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. మీరు ఎవరిని విడవని దేవుడవని, తోడుగా ఉంటానని, దిగులు పడవద్దని తెలియపరుస్తున్న యేసయ్య నీకే వందనాలు. వారి మార్గంలో మీరు తోడుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న యేసయ్య అందరికీ తోడుగా ఉండి నడిపించండి. యేసయ్య పరిశుద్ధ నామం అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. God bless you.